ఒకటవ ప్రశ్న. మరియ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను ఎక్కడ పరుండబెట్టెను? ఆప్షన్ ఏ గుహలో, ఆప్షన్ బి పశువుల తొట్టిలో, ఆప్షన్ సి జమ్ము పెట్టెలో, ఆప్షన్ డి బండపైన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పశువుల తొట్టిలో. రెండవ ప్రశ్న. యేసు జన్మించిన తరువాత ప్రభుదూత మొదటగా ఎవరి వద్దకు వచ్చెను? ఆప్షన్ ఏ తూర్పు దేశ జ్ఞానులు, ఆప్షన్ బి హేరోదు, ఆప్షన్ సి గొర్రెల కాపరులు, ఆప్షన్ డి శాస్త్రుల వద్దకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గొర్రెల కాపరులు. మూడవ ప్రశ్న. క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని ఎవరికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను? ఆప్షన్ ఏ జకరియా, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి సుమెయోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి సుమెయోను. నాలుగవ ప్రశ్న. అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును గుర్తుగా ఎవరు నియమింపబడెను? ఆప్షన్ ఏ సుమెయోను, ఆప్షన్ బి బాప్తిస్మమిచ్చి యోహాను, ఆప్షన్ సి యేసు, ఆప్షన్ డి జకరియా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యేసు. ఐదవ ప్రశ్న. నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని యేసు తల్లి అయిన మరియతో ఎవరు చెప్పెను? ఆప్షన్ ఏ ప్రభుదూత, ఆప్షన్ బి సుమెయోను, ఆప్షన్ సి జకరియా, ఆప్షన్ డి హేరోదు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి సుమెయోను. ఆరవ ప్రశ్న. యేసుకు ఎన్నో సంవత్సరమున పస్కా పండుగను ఆచరించుటకు యెరూషలేమునకు వచ్చిరి? ఆప్షన్ ఏ 10వ సంవత్సరమున, ఆప్షన్ బి 12వ సంవత్సరమున, ఆప్షన్ సి 9వ సంవత్సరమున, ఆప్షన్ డి 11వ సంవత్సరమున. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 12వ సంవత్సరమున. ఏడవ ప్రశ్న. మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దని బాప్తిస్మమిచ్చు యోహాను ఎవరిని అనెను? ఆప్షన్ ఏ శాస్త్రులను, ఆప్షన్ బి యూదులను, ఆప్షన్ సి యాజకులను, ఆప్షన్ డి సుంకరులను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి సుంకరులను. ఎనిమిదవ ప్రశ్న. ఎవరిని చూచి ఇతడు క్రీస్తుయై ఉండునేమో అని ఎవరిని గూర్చి జనులు తమ హృదయములో అనుకొనుచున్నారు? ఆప్షన్ ఏ జకరియా, ఆప్షన్ బి సుమెయోను, ఆప్షన్ సి బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి బాప్తిస్మమిచ్చు యోహాను. తొమ్మిదవ ప్రశ్న. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన వయస్సు ఎంత? ఆప్షన్ ఏ 30 ఏండ్లు, ఆప్షన్ బి 31 ఏండ్లు, ఆప్షన్ సి 32 ఏండ్లు, ఆప్షన్ డి 33 ఏండ్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ 30 ఏండ్లు. 10వ ప్రశ్న. యేసు బాల్యము నుండి 30వ సంవత్సరము వరకు ఎక్కడ నివాసముండెను? ఆప్షన్ ఏ యెరూషలేములో, ఆప్షన్ బి నజరేతులో, ఆప్షన్ సి బెత్లెహేములో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నజరేతులో.